ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
నటి Eesha Rebba, దర్శకుడు Tarun Bhaskar ప్రేమలో ఉన్నారనే వార్తలు మరోసారి తెరపైకి వచ్చాయి. దీపావళి వేడుకల్లో వారిద్దరూ జంటగా కనిపించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలతో వారి బంధంపై స్పష్టత వచ్చిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. సినిమా ఇండస్ట్రీలో ఉండే సెలబ్రిటీల గురించి నిత్యం సోషల్ మీడియాలో ఎన్నో రకాల వార్తలు వినపడుతూ ఉంటాయి. అయితే ఆ వార్తలలో ఎంతవరకు నిజముందనేది తెలియాలి అంటే సెలబ్రిటీలు స్పందిస్తే తప్ప ఆ వార్తలు నిజమని తెలియదు. ఇక ఇండస్ట్రీలో కొనసాగే సెలబ్రిటీల గురించి ఎక్కువగా relationship రూమర్స్ వైరల్ అవుతూ ఉంటాయి. ఇక సెలబ్రిటీలు కూడా ఇలాంటి విషయాలను చూసి చూడనట్టు వదిలేస్తూ ఉంటారు. తాజాగా ఇలాంటి వార్తలు నటి Eesha Rebba విషయంలో చక్కర్లు కొడుతున్నాయి. గత కొంతకాలంగా ఈమె టాలీవుడ్ దర్శకుడితో ప్రేమలో ఉందనే వార్తలు వినపడుతున్న సంగతి తెలిసిందే. పెళ్లిచూపులు, ఈ నగరానికి ఏమైంది వంటి సినిమాల ద్వారా దర్శకుడుగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న Tarun Bhaskar కేవలం డైరెక్టర్గా మాత్రమే కాకుండా నటుడిగా కూడా ఎంతో మంచి ఆదరణ సొంతం చేసుకున్నారు. ఈయన సీతారామం సినిమాలో బాలాజీ పాత్రలో ఎంతో అద్భుతంగా నటించారు. ప్రస్తుతం Tarun Bhaskar హీరోగా కూడా సినిమా చేసిన సంగతి తెలిసిందే. Tarun Bhaskar హీరోగా Om Shanthi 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 అనే సినిమాలో నటించారు. ఈ సినిమా మలయాళ చిత్రం జయ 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 హే అనే సినిమాకు రీమేక్ చిత్రంగా తెరకెక్కింది. ఇక ఈ సినిమాలో తరుణ్ భాస్కర్కు జోడిగా నటి Eesha Rebba నటించారు. ఈ సినిమా సమయంలోనే వీరిద్దరి రిలేషన్ గురించి వార్తలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వినపడుతున్నాయి. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే వీరిద్దరూ ప్రేమలో పడ్డారని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారని వార్తలు బయటకు వచ్చాయి. కానీ ఈ వార్తలపై ఈ జంట ఎక్కడ స్పందించలేదు. ఇక తరుణ్ భాస్కర్కు ఇదివరకే వివాహం కావడం, తన భార్యకు విడాకులు ఇవ్వడం కూడా జరిగింది. అయితే తాజాగా మరోసారి వీరిద్దరి రిలేషన్ గురించి వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీపావళి పండుగను పురస్కరించుకుని సెలబ్రిటీలు పెద్ద ఎత్తున వారి సెలబ్రేషన్స్కు సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తున్నారు. దీపావళి సెలబ్రేషన్స్లో సెలబ్రిటీలు. ఈ క్రమంలోనే నటుడు విశ్వక్సేన్ కూడా దీపావళి పండుగకు సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలను తన ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేశారు. అయితే ఈ సెలబ్రేషన్స్లో భాగంగా director Tarun Bhaskar Eesha Rebba జంటగా కనిపించడం విశేషం. అంతేకాకుండా ఈ ఫోటోలలో వీరిద్దరూ ఒకరిపై మరొకరు చేతులు వేసుకుని చాలా చనువుగా కనిపించడంతో వీరిద్దరి రిలేషన్ గురించి వస్తున్న వార్తలు నిజమేనని, ఆ విషయాన్ని ఇలా క్లారిటీ ఇచ్చారు అంటూ పలువురు అభిమానులు ఈ ఫోటోలపై కామెంట్లు చేస్తున్నారు. మరి నిజంగానే ఈ ఇద్దరు రిలేషన్లో ఉన్నారా లేదా అనేది తెలియాలి అంటే ఇద్దరిలో ఎవరో ఒకరు స్పందించాల్సి ఉంది. ప్రస్తుతం ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. వెనక్కి తగ్గేదే లేదు. చరణ్కు పోటీగా నాని పోస్టర్తో క్లారిటీ. విశ్వక్సేన్ షేర్ చేసిన దీపావళి ఫోటోలు Eesha Rebba, Tarun Bhaskar relationship రూమర్స్కు మరింత ఆజ్యం పోశాయి. వారి సన్నిహిత ఫోజులు చూస్తుంటే వారి బంధం నిజమేనని సినీ వర్గాల్లో చర్చ జరుగుతోంది.